చిన్ని, ఏంటి ఈ సినిమా సూపర్ హిట్. ఎందుకంటే నా పేరు పెట్టారని కాదు, మొన్నే ఒక సినిమా రిలీజ్ అయింది లౌక్యం అని. ఆ లౌక్యంలో మా గురువుగారు బ్రహ్మానంద గారి పేరు శ్రీధర్ సీపాన రైటర్ పేరు పెట్టారు. అలాగే ఇప్పుడు ఆయనకి నా మీద ఉన్న ప్రేమతోటి ఆయన నా పేరు ఆయన క్యారెక్టర్ పెట్టుకున్నారు. Sir, thank you so much. తప్పకుండా చాలా పెద్ద హిట్ అయ్యి ఇటు మా నరేష్కి తనకి మరో ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా సినిమాలో అన్ని రకాల కూరలు ఒక చోట చేర్చి నవరసాలతో కూడినటువంటి షడ్రసోపేతమైన భోజనం పెట్టే క్యారెక్టరు కోనా క్యారెక్టర్ నాది ఈ సినిమాలో. కాబట్టి నేనేదో అక్కడ గబుక్కున కోనా అని పెట్టేస్తాను లేవాయా అని అనలేదు. అందువల్ల there should be some meaning and behind it. లవ్లీగా సెట్లో ఉండి అందరి చేత చాలా డీసెంట్గా కామెడీ చేయించి ఈ సినిమాని కామెడీలో ఒక స్థితికి, ఒక స్టేజ్కి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. కేవలం కామెడీ సినిమా డైరెక్ట్ చేశాడు కాబట్టి, allari naresh గారి సినిమా చేశాడు కాబట్టి చిన్ని కృష్ణని కేవలం కామెడీ డైరెక్టర్ అంటాం నాకు ఇష్టం లేదు. Is a versatile director. దగ్గర చాలా విషయం ఉన్న director. Of course it is going to be proved within short time. తొందరలోనే మీరు చూడబోతారు. చాలా యాక్షన్, అసలు తను యాక్షన్ ఎపిసోడ్స్ కొన్ని చెప్తుంటే అంటే ఆశ్చర్యం కలిగేంత విధంగా చేయగలిగిన వాడు ఈయన. ఇంత చెప్పాలి, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వినాయక్ శిష్యుడు కాబట్టి ఇతని దగ్గర ఆ టాలెంట్ ఉంది. ఇవాళ కాకపోతే రేపైనా మనం చూస్తాం.
నరేష్ బ్రాండ్ హ్యూమర్ ఈ సినిమాలో చాలా ఎక్కువ పాళ్ళలో ఉంటుందని నాకు అనిపిస్తుంది. కథ ప్రిమైస్ కూడా చాలా కొత్తగా ఉన్నట్టు నాకు అనిపించింది. ఇప్పటివరకు నేను <clears throat> చూసిన నరేష్ సినిమాల కంటే కూడా ఇది చాలా విభిన్నంగా ఉంటుందని నాకు ప్రగాఢంగా నమ్ముతున్నాను. ముఖ్యంగా ఈ సినిమా సంగీత దర్శకులు శేఖర్ చంద్ర, వసంత్ అండ్ భాస్కర్ భట్ల గారికి ఈ సందర్భంగా అభినందనలు. ఈ సినిమా అతిపెద్ద విజయాన్ని సాధించాలని దర్శకులు చిన్నికృష్ణ గారికి, నిర్మాత అమిరాజ్ గారికి కూడా నేను పదే పదే అభినందనలు తెలియజేస్తూ మరొకసారి వాళ్ళందరికీ విజయం చేకూరాలని కోరుకుంటున్నాను. Thank you.
Naresh Shekhar Chandra నా కాంబినేషన్లో వచ్చిన బెట్టింగ్ బంగారాజు ఆడియో మంచి సక్సెస్ అయింది. ఆ సినిమా కూడా మంచి హిట్ అయింది. మరలా నరేష్ శేఖర్ చంద్ర చిన్నికృష్ణ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని, అలాగే ప్రొడ్యూసర్ మా అమ్మిరాజుకి ఆల్రెడీ నరేష్తో టూ ఫిలిమ్స్ చేశాడు. ఆ రెండు సినిమాలు మంచి హిట్ అయ్యి ఇది హ్యాట్రిక్ సినిమా అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.